ఓం శం శనైశ్చరాయ నమః. ఈ మధ్యకాలంలో చాలామంది తెలిసి అంటారో తెలియకంటారో అర్థం కాదు, కానీ అందరూ కూడా శనిలా తగిలేవరా, శనిలా అడ్డం వచ్చేవరా అని యొక్క శని యొక్క నామాన్ని చెడుగా వాడుతూ ఉన్నారు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, శని అనే పదాన్ని మీరు చెడుగా వాడారంటే దానికి 10 రెట్లు మీరు కర్మ ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుంది. మాట్లాడిన వారే కాకుండా విన్నవారికి కూడా ఆ అనుభవం, ఆ యొక్క ఫలితము అనుభవించాల్సి వస్తుంది. నవగ్రహాల్లో అత్యంత కీలక పాత్ర పోషించేవాడు శని భగవానుడు. అందుకే ఆయనను కర్మఫలదాత అంటారు. యమధర్మరాజుకి ఏ విధంగా అయితే డ్యూటీని అప్పచెప్పారో శని భగవానుడు కూడా అదేవిధంగా సకల ప్రాణకోటికి కర్మ ఫలితాన్ని అనుసంధానం చేసుకొని ఎవరికి ఏ ఫలితాన్ని ఇవ్వాలో స్వామి నిర్ణయిస్తారు. కాబట్టి ప్రత్యేకంగా ఏలినాటి శని ప్రభావం ఉన్నవారు, శని పీడరికి బాధపడుతున్నవారు, ఏ రాశుల వారైనా ఎవరైనా సరే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఎప్పుడు కూడా మీ నోట్లో నుంచి శని అనే పదాన్ని చెడుగా వాడరాదు. చక్కగా స్వామివారి యొక్క నామాన్ని స్ఫూర్తిగా చేసుకొని ఆ యొక్క నామాన్ని భక్తితో స్మరించండి. అందుకే శని త్రయోదశి నాడు ప్రత్యేకంగా పూజ చేయమంటారు. ఓం శం శనైశ్చరాయ నమః అనే నామాన్ని స్మరించండి. తద్వారా స్వామివారి యొక్క విశేష అనుగ్రహం లభిస్తుంది.